ఈరోజు ఇక్కడ దశ ఓసారి మనందరం చూస్తే కొంతమంది బోల్డ్ రిఫార్మ్స్ చేయగలుగుతారు. బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూశాను. రెండు సార్లు కూడా ఏదొచ్చినా కూడా అనునిత్యం ఆలోచిస్తారు. నూతనత్వం ఉండాలి, రిఫార్మ్ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం ఏం చెప్పినా ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసే వ్యక్తి. అందుకే పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్ణయాలు మీరు చూస్తే ఒకప్పుడు దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల. అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈరోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు. ఇంకొక పక్క అధ్యక్ష జీఎస్టీ రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈరోజు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా వస్తూ ఉంది. Eighteen percent average growth rate C A G R. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి బోల్డ్ రిఫార్మ్ ఇది. వారిని మనస్ఫూర్తిగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది.